అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయపల్లి విజయవేణు. నేను టీచర్గా వర్క్ చేసి ఈ మధ్యనే రిటైర్ అవ్వడం జరిగింది. నాకు గత 6 నెలలుగా ఈ స్పాండిలైసిస్ ప్రాబ్లం వచ్చి మరి దాని మీద ఎక్స్రే మరియు ఎంఆర్ఐ స్కాన్ తీపించడం, సర్జరీకి సజెస్ట్ చేశారు. నాకు కొద్దిగా స్పైనల్ కార్డు ప్రాబ్లం ఉంది కాబట్టి సర్జరీకి వెళ్ళటానికి కొద్దిగా భయపడి ఆ మెడిసిన్ వాడటం కొద్ది కాలం వాడి మళ్ళీ యథావిధిగా ఆ పెయిన్ అలాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. వాళ్ళ ఉన్నటువంటి వాసవి ఆయుర్వేద క్లినిక్ నేను సందర్శించడం జరిగింది. మా ఫ్రెండ్ చెప్పడం ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి మెడిసిన్ నాకు చాలా అద్భుతంగా పనిచేసింది. రైట్ హ్యాండ్ ఏ పని చేయలేనటువంటి పరిస్థితుల్లో వాసవి ఆయుర్వేద మెడిసిన్ వాడిన తర్వాత నాకు అద్భుతంగా పనిచేసి ఈ తిమ్మిర్లు చాలా వరకు తగ్గిపోయినాయి. తర్వాత మరి పంచకర్మ కూడా చేయించుకోవడం జరిగింది డాక్టర్ గారి సలహా మేరకు. దానివలన నాకు ఈ స్పాండిలైసిస్ యొక్క ప్రాబ్లం సర్జరీకి వెళ్ళాల్సినటువంటి స్టేజీ నుంచి ఇవాళ క్యూర్ అయిపోయి 90% నా యాక్టివిటీస్ అన్ని నేను చేసుకోగలుగుతున్నాను. ఈ వాసవి ఆయుర్వేద క్లినిక్ అనేది చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఇవ్వటం వలన నాకు ఎంతో మానసికంగా ఎంతో ఆనందంగా ఈ మెడిసిన్ వాడటం వలన ఈ ప్రాబ్లం నుంచి, స్పాండిలైసిస్ ప్రాబ్లం నుంచి నేను విముక్తుడిని అయ్యాను. చాలా సంతోషం. ఈ వాసవి ఆయుర్వేద క్లినిక్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.